బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ మరియు డాక్టర్ అంజితా బెహన్ మధ్య జరుగుతున్నటువంటి డిస్కషన్, అంజితా బెహన్ పేరెంట్స్ ఎలా పిల్లల్ని పెంచాలి, ఎలాగా వాళ్ళ జీవితాన్ని శ్రేష్టంగా తయారు చేయాలి, దానికి పాలన ఎలా ఇవ్వాలి అనేటువంటి టాపిక్ పేరెంటింగ్ గురించి చెప్తూ 2-3 వీడియోలు మనం ఇప్పుడు విన్నాము. దాని యొక్క కంటిన్యూషన్ ఇది. తను స్వయంగా చెప్తూ ఉంది. స్వయంగా కూడా మనం టెస్ట్ ఆఫ్ మైండ్ పూర్తిగా మారిపోతూ ఉంది. దాన్ని స్వయం టెన్షన్లో ఫీల్ అవుతూ అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా తమ జీవితంలో ఎందుకు అదే విధంగా జరుగుతుంది అని ఆలోచించినట్లయితే, ఈరోజు నేను ఇప్పుడు కొద్దిగా ట్రెడిషనల్ మరియు న్యూరో పేరెంటింగ్ ఈ రెండిటి యొక్క మధ్యన జరుగుతున్నటువంటి విషయం కొద్దిగా చర్చిస్తాను. సరే, పిల్లలు కోపం పడుతూ ఉన్నారు, పిల్లలకి కోపం ఎక్కువైంది, చిరాకు ఎక్కువైంది, చిటపటలు, వాళ్ళని సరిచేయాలి అనుకున్నప్పుడు ట్రెడిషనల్ పేరెంటింగ్ ఏం చేయాలి అంటే పిల్లల్ని కొట్టాలి, కొంచెం దెబ్బ వెయ్యాలి. ఒకసారి ఒక చెంప దెబ్బ వేస్తే పిల్లలు సీదా అవుతారు. అదేవిధంగా వీళ్ళ యొక్క దృష్టిలో ఈ విధంగా పిల్లల్ని హ్యాండ్లింగ్ చేయటము అనేది కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా నేను చెప్తున్నాను వినండి. ఇప్పుడు 0 నుండి 5 ఇయర్స్ అనగా 2000 రోజులు, ఆ సమయంలో వాళ్ళ మైండ్ లోపల ఏదైతే వేస్తూ ఉంటారో దాని గురించి నేను ఇప్పుడు మీకు మాట్లాడుతూ ఉన్నాను. ఆఫ్టర్ డెలివరీ నుండి 5 సంవత్సరాలు వరకు కూడా తల్లిదండ్రులు ఇంట్లో వాళ్ళ యొక్క అందరి యొక్క బాధ్యత ఈ యొక్క పిల్లల పైన ఉంటుంది. ప్రొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మీ దినచర్యను సెట్ చేసుకోండి. ఇది చాలా తప్పనిసరి. రోజంతా మీరు పనిచేయండి, బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, డ్యూటీ చేయాల్సింది 8 గంటలు డ్యూటీ అయిపోతుంది, మీరు ఇంటికి వస్తూ ఉంటారు. టైం టు టైం పిల్లలతో పాటు కూడా స్పెండ్ చేయండి. కొంచెం ఒక్కొక్కసారి ప్రతి ఒక్క విషయాన్ని వాళ్లకు ఎంజాయ్ చేయించండి. ఒక్కోసారి ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటూ ఉన్నారనుకోండి, అంటే ఎమోషనల్ కూడా సహాయం తీసుకొని మాట్లాడచ్చు. ఎందుకంటే ఎమోషనల్ స్ట్రెంగ్త్ ఇవ్వటంతో వాళ్ళకి ధైర్యంగా తయారు చేయగలుగుతూ వాళ్ళని ప్రయత్నం చేయాలి. హ్యాపీగా కూడా ఉంచాలి. తల్లిదండ్రులకి, పరివారం వాళ్ళందరికీ కూడా ఇది బాధ్యత. వాళ్ళు హ్యాపీగా ఉంటే పిల్లలు ఇంట్లో హ్యాపీగా ఉంటారు. ఇంటి వాతావరణాన్ని పవిత్రంగా ఉంచండి. ఇంట్లో మంత్రం ఏదో ఒకటి మ్రోగిస్తూ ఉండండి. భలే గాయత్రి మంత్రం కానీ, ఓం నమ శివాయ కానీ భక్తి మార్గంలో. జ్ఞాని ఆత్మలైతే బాపూజీ పరం శాంతి మంత్రం మెడిటేషన్ సంబంధించినవి, ధ్యానానికి సంబంధించినవి పెడుతూ ఉండండి. ఇంట్లో కూడా భక్తి మార్గంలో హవన్ అంటే హోమం చేస్తూ ఉండండి. హోమంతో మంచి సువాసన వస్తుంది, దాంతో పూర్తి వాతావరణం పాజిటివ్గా మారుతూ ఉంటుంది. పిల్లలు వీటన్నిటికీ అలవాటు పడుతూ వాళ్ళకు తెలుస్తుంది హవన్ అంటే హోమము చేయటం ద్వారా ఎంతటి ఎనర్జీ పాజిటివ్గా అవుతుంది అని. ఇవన్నీ కూడా ఆల్ ఫ్యాక్టరీ నర్వ్ వాళ్ళ ఏదైతే నర్వ్ సిస్టమ్ ఉందో స్పెషలీగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. It is connecting all over brain special అనేది ఉంటుంది. మన బ్రెయిన్లో ఏదైతే అడ్రినలిన్ ఇస్తూ ఉంటూ ఉంటామో, కనెక్ట్ చేస్తూ ఉంటామో, ఆ సూపర్ యాక్టివ్గా వాళ్ళు ఉంటూ ఉంటారు. అది రియాక్షన్ అవుట్ చేస్తూ ఉంటుంది. పాజిటివ్గాను పాజిటివ్ రియాక్షన్ తోటి న్యూరాన్ కనెక్షను పాజిటివ్గా ఉంటుంది. న్యూరాన్ వేలో మనం ఆలోచించినట్లయితే బ్రెయిన్లో మంచి హ్యాపీ హార్మోన్స్ సెక్రీషన్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఇది ప్రారంభం నుండే మంచి హవన్ హోమం అనేది ఇంట్లో ఏర్పాటు చేస్తూ ఉంటే పేరెంట్స్ వాళ్ళ పెద్దలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటే 5 సంవత్సరాలు దగ్గర నుండి 12 సంవత్సరాల వరకు పిల్లలకి కూడా దీని ప్రభావం పడుతుంది. పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళండి, నేచర్కి దగ్గరగా అంటే పార్కులోను, నది ఒడ్డున, సముద్రం దగ్గరికి అలా తీసుకొని వెళ్ళి తిప్పుతూ ఉంటే, జూకు తీసుకొని వెళ్ళండి, జంతువులతోటి ఫ్రెండ్షిప్ చేయిస్తూ ఉండండి. ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి ఈ విధంగా పాఠాల్లో ఏ విధంగా చూపిస్తూ ఉంటారో ఆ బుక్స్లో ఉన్నవే వాళ్ళకి డయాగ్రామ్స్ తయారు చేసి అందమైనటువంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ బుక్స్ ఆ సమయంలో వాళ్ళకి అలవాటు ఇస్తూ ఉండాలి. పిల్లల్ని చూడటం కూడా అలాగే మరి నేర్పుతూ ఉండాలి, వాళ్ళకి చదివిస్తూ ఉండాలి.
ఇంకా ఏదైతే కోపంగా మాట్లాడుతూ ఉన్నారో ఆ కోపంతో వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉంటారు. కోపంతో మాట్లాడటం కాదు. 3 సంవత్సరాల పిల్లలు ఎక్కడైతే ఉన్నారో తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర నిలబడాలి, పరస్పరం వాళ్ళని మరి ఆలోచించే విధంగా చేయాలి. పిల్లలే కాదు, ఈనాటి సమయంలో ఒక కెపాసిటీ అనేది వాళ్ళ లోపల ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళకి ఏదన్నా కావాలి అంటే పరుగున వెళ్ళి ఇవ్వటమే కాదు, వేరువేరుగా మరి వాళ్ళ పాలన చేస్తూ ఉండాలి. ఆ సమయంలో వారికి సబ్ కాన్షియస్ మైండ్ వర్క్ చేస్తుంది. కాన్షియస్ మైండ్ వర్క్ చేయటమే కాదు, కాన్షియస్ మైండ్, సబ్ కాన్షియస్ mind అన్నీ కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. మరి 6th year దగ్గర నుండి మరి 7 ఇయర్స్, ఇప్పుడు సమయము పూర్తిగా చేంజ్ అయిపోయింది అనుకోండి. 5-6 ఇయర్లోనే కాన్షియస్ మైండ్ వర్క్ చేయటం ప్రారంభిస్తూ ఉంది. ఎందుకని అంటే వాళ్ళ యొక్క హార్మోన్స్ మెచ్యూరిటీ అయిపోతూ ఉన్నాయి. తల్లిదండ్రుల ద్వారా వచ్చేటువంటి విషయము కాన్షియస్ మైండ్ వర్క్ పనిచేస్తూ ఉంది, అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఇన్పుట్ ఏదైతే వస్తూ ఉందో అది అప్లై చేస్తూ ఉన్నారు వాళ్ళు. అందుకని వాళ్ళకు సప్లై ఎప్పుడు అవుతుందో తెలియటం. ఆఫ్టర్ 5 ఇయర్స్ అవుట్పుట్ బయటికి రావటం ప్రారంభమవుతూ ఉంది. అంటే 270 రోజులు వాళ్ళు నేర్చుకుంటే 2000 రోజుల నుండే వాళ్ళు ఈ విధంగా వింటూ ఉంటారు. ఏదైతే స్మెల్ ఏదైతే చేస్తూ ఉన్నారో, టచ్ చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, వాటన్నిటికీ కూడా యాక్షన్లో రియాక్షన్ ప్రారంభమవుతుంది. పిల్లల్ని కోప్పడుతూ ఉన్నారు. ఆఫ్టర్ 6th నుంచి 8-9 సంవత్సరాలు వాళ్ళ యొక్క ఫౌండేషను ఎట్లా తయారవుతుంది అని అంటే 270 రోజుల నుంచి 2000 రోజుల వరకు మీరు పిల్లల్ని ఇలాగా పాలన చేస్తూ ఉండి కోప్పడుతూ ఉంటే ఫస్టే వాళ్ళ మైండ్లో పడిపోతూ ఉంటుంది. సంభాళించుకోండి, మీరు శాంతంగా అయిపోతూ పేరెంట్స్ ప్రశాంతంగా మాట్లాడాలి. పిల్లలు ఏదైతే నేర్చుకుంటారో అవి మీరు మంచివిగా ఉండే విధంగా ఉండాలి. 7 to 10 years ఈ సమయంలో పిల్లలు డిసిప్లిన్ నేర్చుకోవటం జరుగుతుంది. డిసిప్లిన్ ప్రేమతోటి నేర్పాలి, మరి దెబ్బలతోటి కాదు.
ఒకవేళ వాళ్ళకు నేర్పాలి అంటే రూమ్లో బంధించేసి పనిష్మెంట్ ఇచ్చి చూడటం అనేది వాళ్ళకు నేర్పకూడదు. ఎందుకంటే ఆ సమయంలో ఎంఐ పార్ట్ ఏదైతే ఉన్నదో అది మారిపోతూ ఉంటుంది, భావనలు మారిపోతూ ఉంటాయి. లోపల మా అమ్మ నాన్న ఇలా ఎందుకు చేశారు, నన్ను ఇంట్లో వాళ్ళందరూ ఇలా చేస్తూ ఉన్నారు అని వాళ్ళ మనసులో ఆ పార్ట్ పెద్దగా అయిపోతూ ఉంటుంది. ఫ్రటల్ కాస్ట్ సప్రెస్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి పిల్లలకు పేరెంట్స్తో పాటు సహయోగము, మరి పేరెంట్స్తో పాటు సహయోగం ఇవ్వరనుకోండి, పెద్దయిన తర్వాత కూడా తమ తల్లి తన తండ్రి ఏ విధంగా పార్ట్ చేశారు, యాక్షన్ చేశారు, ఆ విధంగా ఇప్పుడు చూడండి వాళ్ళను కూడా చంపేయటానికి రెడీ అవుతూ ఉన్నారు. తల్లిదండ్రులను కూడా, తల్లిని కూడా వారు మర్డర్ చేసేసారని చెప్తూ ఉన్నారు. అంత కోపం వాళ్ళ లోపల ఉంటుంది. మీ యొక్క కులము మరియు వాళ్ళ యొక్క వ్యవహారం ప్రేమతో చెప్పటం అనేది ప్రారంభించండి. వాళ్ళ పైన ఏదైతే మనకు ఎడిక్షన్ అనేది సక్రిషన్ అవటం నుండి మీరు రక్షించటం ప్రారంభించండి. 6 నుండి 12 సంవత్సరాలు స్క్రీన్ ఎడిషన్ ఎలా ఉంటుందంటే మొబైల్ ఎడిషన్, ఇంట్లో డ్రగ్ ఎడిషన్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు ఈ రోజుల్లో పిల్లలు. ఆ సమయంలో డ్రగ్స్ కూడా ఉంటూ ఉంటాయి. సొసైటీ ఎలాగా నేను చూస్తూ ఉన్నాను, పరస్పరం ఒక పేద డ్రగ్ ఎడిషనల్ కామన్ అయిపోయింది ఇప్పుడు. దాంతో రక్షించుకోవాలి పిల్లల్ని. 6 నుండి 12 సంవత్సరాల వయసులో డిసిప్లిన్ అంటూ నేర్పుతూ ఉంటే దానిలో మీరు శిక్షలు ఇచ్చినట్లయితే మనోస్థితి వాళ్ళది శిక్ష అనేది ఇస్తే మనోస్థితి మారిపోతూ ఉంటుంది. అర్థం చేసుకోండి. మనోస్థితిని కరెక్ట్ చేయాలి అంటే వాళ్ళకి మిర్రర్ లాగా మీరు కనపడాలి. మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకునే విధంగా మీరేం చేస్తున్నారో అదే ఉంటుంది. రిఫ్లెక్స్ ఏదైతే వస్తుందో అదే ఓకే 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 అనేది ఇస్తూ ఉంటూ ఉంటారు. మీరు ఏ ఏ సంబంధంలో మాట్లాడుతూ ఉంటారు ఏ విధంగా అదే విధంగా వాళ్ళ బ్రెయిన్ కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ పత్తోటి పెద్దలతోటే పిల్లలు డెవలప్ అవుతూ ఉంటారు. ఇక్కడ న్యూరో పేరెంటింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమి సమాజానికి మంచి పిల్లల్ని ఇవ్వగలుగుతూ ఉంటారు. నీరో పెయింటింగ్ అని అంటేనే ఇక్కడ 12, 13, 14 సంవత్సరాల పిల్లలు ఎప్పుడైతే హార్మోన్స్ సెక్రేషన్ లెవెలు పిక్ పాయింట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది, దాన్ని ఆ సమయంలో ఫ్రెండ్షిప్, దోస్తులుగా వాళ్ళని వేరే వాళ్ళని తయారు చేసుకుంటూ ఉంటారు. మీ దగ్గర ఏదైతే గైడ్ లైను వారికి సరిగ్గా లభించలేదో 6, 7 సంవత్సరాల పిల్లలు కూడా ఈ రోజుల్లో యాక్టివిటీస్ పైన దృష్టి పెట్టండి. స్కూల్లో వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఫ్రెండ్స్ తోటి ఎలా ఉన్నారు, గ్రౌండ్స్లోకి వెళ్ళి ఏం చేస్తున్నారు, స్కూల్ తర్వాత ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, ఎటు వెళ్తూ ఉన్నారు అనే యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు, ఆ టీవీలో ఏం చూస్తున్నారు వీళ్ళు, మొబైల్లో ఏం చూస్తూ ఉన్నారు అనే వారిపైన దృష్టి అనేది పెట్టండి. ప్రేమగా చెప్పండి. పొరపాటున వాళ్ళు 13, 14 సంవత్సరాలు వచ్చేటప్పటికి హార్మోన్స్ పిక్ పాయింట్లోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి. పెద్ద అయిన తర్వాత వాళ్ళు అసలు ఏం చేస్తారో తెలియదు. వాళ్ళు ఫ్రెండ్స్ని ఎవరిని తయారు చేసుకుంటారో వాళ్ళ వైపు మొగ్గు చూపుతూ వాళ్ళ వైపు అట్రాక్షన్ అవుతూ ఉంటూ ఉంటారు. అందుకని మీరు ప్రేమగా చెప్పండి, రైట్ వేలో వాళ్ళని నడిపించండి. ఆ సమయంలో ఎక్సర్ ఈ డేట్ అనేది ఉంటుంది. కల్పన ప్రపంచంలో వాళ్ళు ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఊహించుకుంటారు, ఏదో కావాలి అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ఎవరి మాట వినరు. వారికి ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ డెవలప్ అవుతూ ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ యొక్క ఇష్టంని వదిలిపెట్టడం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. 14 సంవత్సరాలు అయ్యేటప్పటికీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం మారిపోతుంది. మీరు కూడా ఆలోచించండి. వాళ్ళు పెద్ద పొరపాటు చేసినట్లయితే అక్కడే 10 ఆయుధాలు అక్కడ పెట్టుకుంటారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అవి లేపుతూ ఉంటారు. వాళ్ళు మీరు ఏదైతే చేస్తూ ఉంటారో వాళ్ళు అదే చేస్తూ ఉంటారు. అందుకని రైట్ వేలో వాళ్ళు వెళ్ళటానికి కుదరదు. యాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూడండి.
మీరు చెప్పలేకపోతే 13-14 సంవత్సరాల్లో వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళని ఫ్రెండ్గా మీరు మలుచుకోండి. నా యొక్క పిల్లలుగా అనుకోకుండా ఏం సబ్జెక్టును వాళ్ళు ఎన్నుకుంటూ ఉన్నారు, నువ్వేం చదువుతావు, నీకేది ఇష్టం ఉంటుంది అని అడగండి. స్వయం జడ్జి చెయ్యండి. ఏం చదవగలవు అని చెప్పండి. దేనికి అర్హత, కాబియల్ అంటే వాళ్ళ యోగ్యత దేనికి ఉన్నదో, దేనికి ఇష్టపడుతున్నారో దేన్ని చూడండి. సపోర్టర్గా మీరు వాళ్లకు ఉండాలి. మీ యొక్క పరిస్థితి వదిలిపెట్టద్దు. వాళ్ళ ఎట్టి పరిస్థితిలోనూ మీరు వాళ్ళని వదిలిపెట్టద్దు. ప్రీ ఫ్రంటల్ సెల్గా అండ్ డెవలప్మెంట్ 7 సంవత్సరాల వయసు నుండే ప్రారంభమవుతుంది. అందుకనే డెవలప్ అయ్యే కొద్దీ కూడా 22 సంవత్సరాల వయసు వరకు ఇది నడుస్తూ ఉంటుంది. ఆలోచించండి, మానవుడు మరి పిల్లలు తెలివి వాళ్ళుగా, తెలియగల వాళ్ళుగా తయారు చేయాలి అంటే 20 సంవత్సరాల వరకు కూడా వాళ్ళని మీరు పట్టుకొనే ఉండాలి సరైన పద్ధతిలో. న్యూరో పేరెంటింగ్లో మీరు అన్నీ అర్థం చేసుకోవాలి. బ్రెయిన్ సెల్ యొక్క ఫంక్షన్ ఎలా ఉంటుంది, ఏ ఏజ్లో ఏ విధంగా అనేది చెప్పడం జరిగింది కదా. ఆ ఏజ్లో మీరు మీ యొక్క ప్రతి బిడ్డను కూడా మంచి మానవుడిగా తయారు చేయటానికి పురుషార్థం అనేది చేస్తూ ఉండాలి, ప్రయత్నం చేయాలి. ఆ రైట్ వేలో జ్ఞానం యొక్క విషయాలు, జ్ఞానం కాకపోతే భక్తి యొక్క విషయాలు, నేను ఇదే పాయింట్ చెప్తూ ఉన్నాను. ఒకవేళ మన పిల్లలు సరైన పద్ధతిలో వారికి సరైన దిశ ఇవ్వకపోతే తల్లిదండ్రులు సరైన దిశలో లేనట్లే. తల్లిదండ్రులు కూడా సరైన దిశను పట్టుకుంటే వాళ్ళు కూడా పిల్లలు కూడా వెళ్తుంటారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఈ సమయంలో మన ఆధ్యాత్మికత తోటి కనెక్ట్ అవ్వాలి. ఇదే నేను కోరుకునేది. ప్రతి పేరెంటు స్వయం ఆధ్యాత్మికంగా కొంచెం వాళ్ళతోటి కనెక్ట్ అయి ఉండాలి. ఏ సమయంలో ఏ లెక్కతోటి ఈ యొక్క లెక్కతోటి ఈ సమయం నడుస్తూ ఉందో, భౌతిక వాదం ఎలా ఉందో ఆలోచించండి. ప్రతి ఒక్క బిడ్డ వేరు వేరుగా మీరు చూస్తూ ఉండాలి. అదే నేను కూడా అడుగుతున్నది అంజితా వేన్. మరి మధ్యలో నేను ఒక అబ్బాయి వేరుగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళ same same pattern, same behaviour follow car, వేరు వేరుగా ఉంటూ ఉంటారు. ఫ్యాషన్ అయిపోయింది.
అంటున్నారు. అవును సాక్షి వేన్, కరెక్టే, అదే నేను చెప్తున్నాను. ఈనాటి ప్రపంచంలో ఫ్యాషన్ అయిపోయింది, 2 సంవత్సరాల్లోనే స్కూల్కి పంపించేస్తూ ఉన్నారు. ఇది ఒక ప్యాటర్ను, చదువు చదువు అంటూ అలా పంపించకండి. 2 సంవత్సరాలు పైన వాళ్ళు స్వయం శిక్షణకు అర్హత ఉంటుంది, కరెక్టే. మీరు టీచర్గా ఇంట్లో వాళ్ళకి నేర్పండి, స్వయం మీరు ఎడ్యుకేట్ కండి. నేను చెప్పేది అదే, 5 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాతే పిల్లలకి చెప్పండి, స్కూల్లోకి పంపించాలి వాళ్ళని. అదే రొటీన్గా ఉండాలి. ఏ విధంగా ఆ సమయంలో నర్వ్ సిస్టమ్ కూడా, సెల్ఫ్ నర్వ్స్ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఏమీ నేర్చుకోరు, వారి జీవితం ఏమీ నేర్చుకోవటానికి కుదరదు. పిల్లలు నా యొక్క ఆలోచనలు బట్టి ఎలా ఉండాలి అంటే రామాయణం, గీత పాఠాలను నేర్పుతూ ఉండాలి. ఎక్కువలో ఎక్కువగా కూడా మరి మంచిగా వాళ్లకు జ్ఞానం 2-3 మాటలు చెప్తూ ఉండండి. వాళ్ళ మైండ్లో కంఠస్థం చేయటం నేర్పండి. అప్పుడు వాళ్ళ యొక్క మల్టిపుల్ టాస్క్ ఏదైతే ఇస్తూ ఉంటూ ఉంటారో 2-3 సంవత్సరాలు, 4 సంవత్సరాల వయసు వరకు వారికి మల్టిపుల్ టాస్క్ ఏదైతే ఇస్తూ ఉంటారో కంప్లీట్గా చేయటానికి వాళ్ళ బ్రెయిన్ అది పనిచేస్తూ ఉంటుంది. ఆ సమయంలో బ్రెయిన్ కోరుకునేది కూడా ఇదే, నేర్చుకోవటం నేర్చుకోవటం. మీరు కూడా చూస్తూ ఉన్నారు, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు నేను క్లినిక్లో కూడా వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాను. కొంతమంది పిల్లలు వస్తూ ఉంటారు, పూర్తిగా నా డెస్క్ మీద ఉన్నటువంటి మందులు, బీపీ ఇన్స్ట్రుమెంటు అన్నీ కూడా 2 నిమిషాల్లోనే అటు ఇటు పారేస్తూ, అటు ఇటు గందరగోళం చేసేస్తూ ఉంటారు. వాళ్ళది ఎంత బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది అంటే ఆ యొక్క ఎనర్జీ ఆ సమయంలో యూటిలైజ్ చేసుకోవటం వాళ్ళకి నేర్పాలి. నాతో పాటే నేను ఒక్కొక్క చూస్తూ ఉన్నాను, పిల్లలు చాలా అశాంతిగా ఉంటూ ఉంటారు. అంటే స్థిరంగా ఉండరు, ఒక ప్రదేశంలో ఉండరు. అంటే ఏంటి అంటే వాళ్ళ యొక్క బ్రెయిన్ ఎలాగా పనిచేస్తుందో, ఎలా ఉచలు కుచలు అయిపోతూ ఉంటూ ఉంటారో తెలియదు. 4-5 సంవత్సరాల్లో ఈ విధంగా చేంజెస్ అనేది అవుతూ ఉన్నాయి. చిన్నపిల్లలు అయినా సరే వాళ్ళకు అర్థం కాదు చెప్తే. ఎలా కంట్రోల్ చెయ్యాలి అంటే వాళ్ళ మాటలు అర్థం చేసుకోవాలి. వాళ్ళకే అర్థం కాకపోతే పిల్లల్ని ఎలా కంట్రోల్ చేస్తారు? మరి మా తల్లి కూడా చూడాలి కంట్రోల్ చేసేటువంటి పద్ధతి ఏంటి అనేది. ఆ యొక్క సమయంలో స్వయం శాంతిగా ఉండకపోతే పిల్లలు మొబైల్ చూడటంలోనే, స్వయం మీరు మొబైల్ చూస్తంలో ఉంటూ ఉంటే, అటు ఇటు నకారాత్మక యాక్టివిటీలో ఉంటూ ఉంటే ఎక్స్పెక్ట్ ఏం చేస్తారు పిల్లల గురించి? అందుకని ఇక్కడ మీరు ఆలోచించేది ఏంటి అంటే చాలా కష్టము, ప్రొబాలిటీ తక్కువైపోతూ ఉంటుంది అర్థం చేసుకునేది. అందుకనే ఈనాడు ప్రెగ్నెన్సీ పీరియడ్లో 80% మంది బయటకి మరి ఎప్పుడైతే వస్తూ ఉంటారో వాళ్ళు 20% 6-7 నెలల వరకు కూడా 10% 12-13 సంవత్సరాల వరకు, అంటే 0 పుట్టిన దగ్గర నుంచి 12-13 సంవత్సరాల వరకు మంచి అలవాట్లు వాళ్ళకు నేర్పటం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. కాబట్టి 7 సంవత్సరాల వరకు కూడా కొంచెం కష్టపడండి, జీవితం అంతా సుఖంగానే మీరు ఉండగలుగుతారు. పిల్లల యొక్క చరిత్రను చక్కగా తయారు చేయటానికి మీరు కొద్దిగా కష్టపడండి. మీ యొక్క లైఫ్ మీద ఫోకస్ చేయండి, మళ్ళీ వాళ్ళని పైన కూడా ఫోకస్ చేయండి. మీ ఇంటి పేరుని పైకి తీసుకొస్తారు, దేశం పేరుని పైకి తీసుకొస్తారు, విశ్వం కోసం ఒక ఉపయోగపడే సద్మానవుడిగా రుజువు చేసుకోగలుగుతారు. 7-8 సంవత్సరాలు కొద్దిగా మీరు కష్టపడండి, మీ జీవితం మొత్తం కూడా ఆనందమయంగా అవుతూ ఉంటుంది. తల్లిదండ్రులు ఈ విధంగా మీరు పెంచటం ప్రారంభించినప్పుడు దేశ సంరక్షణ కోసం, మీ జీవితం వారి జీవితం ఉన్నతంగా ఉండటం కోసం, మీ కుటుంబం సుఖ సంతోషాలుగా ఉండటం కోసం మీరు కొద్దిగా శ్రమ పడాలి, ఈ తయారీలో ఉండాలి. ఇప్పుడు ఇంతగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే తల్లిదండ్రుల యొక్క ఉదాహరణ నేను మదాలస గురించి చెప్పాను చాలాసార్లు, శాస్త్రాల్లో కూడా ఉన్నాయి. గర్భస్థ స్థితిలోనే పిల్లలకు మంచి వైబ్రేషన్స్ వారి యొక్క లెవెల్ని పెంచాలి అని బ్రహ్మ జ్ఞానులుగా తయారు చేసింది మదాలస. వాళ్ళ చైతన్యమైనటువంటి ఆత్మస్థితి గురించి శిక్షణ ఇచ్చింది. వేద శాస్త్రాల యొక్క ఉపనిషత్తుల సారం మనం వాళ్ళకు కూడా నేర్పాలి. అందుకనే మనము ఇంపార్టెంట్ ఇదే సమయము కనుక స్వపరివర్తన తోటి ఏదైతే బాపూజీ జ్ఞానం ఉన్నదో విష పరివర్తన చేస్తారు అని మన పరివర్తనతోటే పిల్లల్ని కూడా పరివర్తన చేస్తూ కార్మిక ప్యాటర్న్స్ మార్చుకుంటూ మన సరైన దిశలో మనం వెళ్తే మన పిల్లలు కూడా సరైన దిశలో వెళ్తూ ఉంటారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినట్లుగా జ్ఞానము అందరికీ అందించాలి. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటే ఇదే. పరం శాంతి. నమస్తే.